ఇప్పుడే అవిశ్వాస తీర్మానము పై ఇవాళ ఎవరైతే అసమ్మతి కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీర్మానాలపై సంతకం పెట్టి ఇవాళ ఆర్డీఓ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులకు అందజేయడం జరిగింది. ఈ యొక్క తీర్మానాల పత్రాలని ఒక మూడు నుంచి వారం రోజుల లోపట కలెక్టర్ పరిశీలించి, జిల్లా కలెక్టర్ పరిశీలించి ఇవాళ మరి మళ్ళొకసారి ఓ నూతన మేయర్ను డిస్క్వాలిఫై, అంటే పాత మేయర్కు వ్యతిరేకంగా మెజార్టీ వర్గమైనటువంటి, అంటే దరిదాపు ఇరవై మందితో కూడుకున్నటువంటి కార్పొరేటర్లు అసమ్మతి వర్గం శిబిరంలో ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే రేపు కాంగ్రెస్ కండు కండువా కప్పుకోబోయే వాళ్ళు, ఎందుకంటే ఎమ్మెల్యే సుధీర్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి స్వయంగా వచ్చి ఇవాళ వాళ్ళను ఇక్కడికి తీసుకొచ్చి అసమ్మతి వర్గం కార్పొరేటర్లుగా ఇరవై మందిని మొత్తము లోపట సంతకాలు చేయించడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం ఏమర్థమవుతుందంటే రేపు శాంత్ అందరూ అనుకున్నట్లుగానే రెడ్డిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏదైతే క్యాంపు మెయింటైన్ చేశారో శాంతి కోటేష్ గౌడ్ కా మన మేయర్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పేసి మనకు తెలి విశ్వసనీయ సమాచారము. మొత్తం ఇరవై మంది సభ్యులు వ్యతిరేకంగా, మేయర్కు వ్యతిరేకంగా మేయర్పై అసంతృప్తితో సంతకాలు చేశారని చెప్పేసి మనకు ఇట అర్థమవుతున్నటువంటి విషయం. ఈ యొక్క సంతకాలతో కూడినటువంటి పత్రాలన్నీ జిల్లా కలెక్టర్కు మరోసారి పంపి పంపించి మూడు నుంచి వారం రోజుల లోపట డిస్క్వాలిఫై, అంటే పాత మేయర్కు వ్యతిరేకంగా ఇంతమంది అసమ్మతి వర్గ సభ్యులు వ్యతిరేకతతో ఉన్నారని చెప్పేసి అవిశ్వాస తీర్మానాన్ని యొక్క సంతకాలను బట్టి మేయర్ని, పాత మేయర్ని డిస్క్వాలిఫై చేసి నూతన మేయర్ ఎన్నిక జరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది.
ఈ రోజు మేయర్కు వ్యతిరేకంగా అవిశ్వాసంలో ఇరవై మంది పాల్గొనడం జరిగింది. ఇరవైకి ఇరవై మంది కూడా ఆమెకు అపోజిషన్గా ఓటేయడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడైతే డేట్ కలెక్టర్ గారు ఇస్తారో ఆ రోజు శాంతి కోటేష్ గారిని మేయర్గా ఎన్నుకుంటాం మేము.
ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా జవహర్ నగర్ మేయర్ పైన ఇచ్చిన అవిశ్వాస తీర్మానానికి టేకప్ చేస్తుందుకు గాను ప్రిసైడింగ్ ఆఫీసర్గా కలెక్టర్ గారు నన్ను అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు షెడ్యూల్ ప్రకారం లెవెన్ థర్టీకి మనకు మీటింగ్, స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది.
క్యూ న్యూస్ కొంచెం కిందికనా.
ఆ స్పెషల్ మీటింగ్ గాను twenty members out of twenty seven మెంబర్స్లో ట్వంటీ మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. మనకు కావలసిన కోరము పూర్తి స్థాయిలో ఉన్నందున తదుపరి అవిశ్వాస తీర్మానానికి మనము టేకప్ చేయటం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఇరవై మంది టోటల్ హాజరైన మొత్తం మంది సభ్యులు కూడా అనుకూలంగా వాళ్ళు చేతులెత్తి వాళ్ళ యొక్క యాక్సెప్టెన్స్ చేయడం జరిగింది, అనుకూలంగా మద్దతు తెలిపారు. సో కాబట్టి ఆ minutes of the record meeting, special meeting అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన ఇవన్నీ కూడా మేము మినిట్స్ రికార్డ్ చేసినాము. ఆ రికార్డ్ చేసిన వివరాలన్నింటినీ కూడా District election authority collector గారైన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ గారికి పంపడం జరుగుతుంది. తదుపరి వారు ఇంటర్న్ గవర్నమెంట్కి పంపితే తదుపరి నిర్ణయం అక్కడి నుంచి జరుగుతుంది. మేయర్ సర్పంచ్ ఏమైతే లేదు, నేను ఓన్లీ ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ని మాత్రమే టెన్ లెవెన్ థర్టీకి నేను మీటింగ్ కండక్ట్ చేసేందుకు మాత్రమే నాకు అధికారం ఉంది. నేను ఎవరికి కూడా నేను రిజెక్ట్ చేయటం అనేది డస్ not arise, జరగదు. ఇన్వార్డ్లో ఇచ్చుకుంటేందుకు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. మార్నింగ్ నుంచి ఇన్వార్డ్ పనిచేస్తుంది, ఆఫీస్ ఇన్వార్డ్ ఇన్వార్డ్లో పనిచేసినాయి, ఇన్వార్డ్లో ఇచ్చినాయి డెఫినెట్గా మాకు ఇవ్వటం జరుగుతుంది కూడా, వస్తాయి కూడా. ఇన్వార్డ్లో ఇవ్వమని చెప్పినాం ఎవ్రీ పర్సన్ కూడా, ఎందుకంటే పోలీస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఎవరు స్వేచ్ఛగా హాల్లో వచ్చినా కూడా హాల్లో కూడా ఇచ్చినా కూడా నేను తీసుకునేవని, హాల్లో కూడా ఎవరు లేరు, అలాంటిది ఏమీ జరగలేదు.
అది ఏమని ఇచ్చారు మరి? వాళ్ళు ఇచ్చారు, ఇచ్చింది ఏంటి మరి?
ఎవరు మాకేమి ఇవ్వలేదండి, మాకు ఎవరు ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు అవిశ్వాసం పూర్తి స్థాయిలో నెగ్గినట్టేనా?
మొత్తం ఇరవై ఏడు మంది సభ్యుల్లో ఇరవై మంది హాజరయ్యారండి. ఇరవై మంది అనుకూలంగా ఓటు వేశారు.
సరే, ఎన్నిక ఎప్పుడు సార్?
అంటే మొత్తం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఓటు వేశారు హాజరైన సభ్యులు పూర్తి స్థాయిలో.
సార్, ఎన్నిక ఎప్పుడు?
మళ్ళీ కొత్త మేయర్.
అది నేను తదుపరి వివరాలన్నీ కూడా నిర్ణయం అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ తదుపరి ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకొని తదుపరి నిర్ణయాల కోసం గవర్నమెంట్ నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినప్పుడు మాత్రమే అది నేను నా నా పరిధిలో లేని అంశం.
అప్పటి వరకు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు?
ఓన్లీ ఈ రోజు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఈ కార్యక్రమం మాత్రం పూర్తి చేయటకు అధికారం ఉంది కాబట్టి అంతవరకు పూర్తి చేసిన ఆ మినిట్స్ మొత్తం కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది, district election authority. Thank you అన్నారు.
అప్పటి వరకు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు సార్?
కలెక్టర్ గారు నిర్ణయిస్తారు.